హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రసం పొడి అండి. కప్పుడు శనగపప్పు, ధనియాలు, మెంతులు, ఎండుమిరగాయలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ధనియాలను వేసుకొని చిన్న మంట పెట్టుకొని ధనియాలను వేపుకోవాలి. ధనియాలను తీసివేసి పచ్చెనపప్పు వేసుకొని శనగపప్పును వేగనివ్వాలి. వేగినవి తీసివేసి ఎండుమిరగాయలను వేసుకొని వేపుకోవాలి. ఎండుమిరగాయలు వేగిన తర్వాత ఎండుమిరగాయలను కూడా తీసివేసి మెంతులు, జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. మెంతులు వేగిన తర్వాత తీసివేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార తీసుకొని మిక్సీ జారలో వేసుకోవాలి. మిక్సీ జారలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రసం పొడి రెడీ అయిందండి. ఇది రసం కాసినప్పుడు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పొడిని ఒక చిన్న డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.